బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని ప్రారంభించి 10 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా దశాబ్ది ఉత్సవాలు పురస్కరించుకుని మిషన్ శక్తి పథకం, మహిళా సాధికారత కేంద్రం, మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో Jagityal జిల్లా కేంద్రంలోని స్వామి వివేకానంద మినీ స్టేడియం పాత బస్టాండ్ నుండి జిల్లా కార్యాలయ సమూహం వరకు మహిళలు పిల్లలతో బైక్ మరియు సైకిల్ ర్యాలీ నిర్వహించారు. సందర్భంగా బేటీ బచావో బేటీ పడావో ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంతో పాటు జాతీయ బాలిక దినోత్సవం నిర్వహించారు. అదనపు కలెక్టర్ రెవెన్యూ బిఎస్ లత పాల్గొని మాట్లాడుతూ బాలబాలిక లింగ నిష్పత్తి సమానత్వం సాధించేలా కృషి చేస్తున్నామని అన్నారు. బాలికలు అన్ని రంగాల్లో రాణించాలని జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ కార్యదర్శి ప్రసాద్ మాట్లాడుతూ అందరూ చట్టాలపై అవగాహనతో పాటు రాజ్యాంగం ఇచ్చిన హక్కులను తెలుసుకుని సమానత్వంతో ముందుకు సాగాలని అన్నారు.
చేయాలనే ఉద్దేశంతో చెప్పింది మేడం. సో ఆ రకంగా మహిళ ఉన్నట్టయితే సమాజం కూడా ఇంకా మరింత వేగంగా.
చేస్తున్నారంటే మనము మన తప్పుని సరి చేసుకోవాల్సిందే. సో ఆ రకంగా మీ తల్లిదండ్రులకి ఏదైనా అజ్ఞానం ఉన్నా.
మనం బేటీ బచావో బేటీ పడావో ప్రతిజ్ఞ చేయబోతున్నాం. బాలికలు సమాజానికి మణిహారం. బాలికలకు రక్షణ కల్పిద్దాం. వారి బంగారు భవితకు పునాది వేద్దాం. స్వేచ్ఛాయుతమైన వాతావరణం మరియు పోషకాహారం అందించి వారి అభివృద్ధికి తోడ్పడదాం. బాలికలను బతకనిద్దాం, చదవనిద్దాం. 18 సంవత్సరాలు నిండిన తర్వాతే వివాహం చేద్దాం. మన వంతు సహాయం అందించి బంగారు భవిష్యత్తుకి బాటలు వేద్దాం. బేటీ బచావో Beti Padhao. Thank you అందరికీ.
2015 సంవత్సరంలో ప్రారంభించుకొని మరి ఆ రోజు 1000 బాలురకు 917 మంది ఆడపిల్లలున్న సమయంలో మరి ఈ 10 సంవత్సరాల కాలంలో 933 మంది బాలికల శాతాన్ని మనం పెంచుకోవడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం ఇంకా పకడ్బందీగా చేస్తూ సమాన నిష్పత్తి సాధించాలి. ఎందుకంటే అబ్బాయి లేకుండా నడుస్తుంది కానీ ఇంట్లో అమ్మ ఉండాలి, నాన్న లేకుండా నడుస్తుంది కానీ అమ్మ ఉండాలి. కాబట్టి మరి సమాజం మన సమాజం సరిగ్గా ఉండాలంటే ఆడవాళ్ళ సంఖ్య ఖచ్చితంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొని మరి 10 సంవత్సరాల పూర్తయిన సందర్భంలో ఈరోజు మనం సైకిల్ ర్యాలీ, బైక్ ర్యాలీ నిర్వహించుకున్నాం.
ఈరోజు మనము బేటీ బచావో బేటీ పడావో అనే కార్యక్రమం క్రింద ఒక మంచి సైకిల్ ర్యాలీని డిడబ్ల్యూఓ గారి సంస్థ ద్వారా చేపట్టడం జరిగింది. మరి దీనికి విచ్చేసిన మీ అందరికీ కూడా, అదేవిధంగా జిల్లా అధికారులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. చాలా మంచి కార్యక్రమము బేటీ బచావో బేటీ పడావో రెండు, ఒకటేమో వాళ్ళని బ్రతికించాలి, రెండు వాళ్ళని చదివించాలి. సో ఈ రెండింటిని కూడా మనం సక్రమంగా చేసినట్లయితే మన ఇల్లు, సమాజము అంతా కూడా పురోభివృద్ధిలో ఉంటుంది. ఇది కొద్దిగా ఆలస్యంగా మహిళల యొక్క పాత్ర గుర్తించినప్పటికీ ఇప్పటికీ కూడా మీకు సహకార సంఘాలు ఎప్పుడో స్టార్ట్ అయినాయి 70 దశకంలో. కానీ వాళ్ళకంటే లేటుగా స్టార్ట్ అయిన మహిళా సంఘాలు చాలా స్వయం సమృద్ధిని సాధించి చాలా స్థిరమైన అభివృద్ధితో ముందుకు పోతున్నాయి.
అంటే ఎప్పుడు వచ్చాము కాదు, ఏం చేసాం అన్నది చూడండి అంటారు కదా. సో ముందుగా వచ్చిన చెవులు సొసైటీలు అయితే వెనుక వచ్చిన కొమ్ములు మహిళా సంఘాలు అనమాట. సో చాలా వాడిగా దూసుకెళ్ళిపోతున్నాయి. మీరు బ్యాంకర్స్ని ఎవరినైనా ఈ సమావేశానికి పిలుచుంటే వాళ్ళని అడగండి, పురుషులన్నీ లోన్లు అడిగితే వాళ్ళు ఇవ్వడానికి ఇష్టపడతారో లేదో కానీ మహిళల సంఘాలు వెళ్ళి అడిగితే మాత్రం ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకు అంటే వాళ్ళకి ఇవ్వడము ఎంత టార్గెట్ ఇంపార్టెంట్ అయినప్పటికీ రికవరీ కూడా అంతే ఇంపార్టెంట్. మరి బ్యాంకుకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళు బేరం మన తరఫున చేస్తున్నారు. మన డబ్బులు బ్యాంకులో పెడితే మనకి ఎంతో కొంత వడ్డీ ఇస్తారు. మరి ఆ వడ్డీ ఎక్కడి నుంచి వస్తుంది అంటే వాళ్ళు ఇతరులకి రుణ సదుపాయం కల్పించి వాళ్ళు రికవరీ చేసి ఆ వచ్చిన దాంతో మనందరికీ కూడా పంచుతారు. సో మరి అది అట్లా రికవరీ అవ్వాలి అంటే ఇతర సంస్థలకి, సంఘాలకి, వ్యక్తులకి ఇచ్చిన దానికంటే కూడా 95% రికవరీ తోటి హైయెస్ట్ ఉన్నాయి మహిళా సంఘాలు. సో అదేవిధంగా మనకి ఇంట్లో కూడా పొదుపు చేయడంలో మరి మహిళనే ముందుంది. గతంలో మనం గుప్పెడు బియ్యం అని కానీ పిడికెడు బియ్యం అని ఏ పేరు పెట్టినప్పటికీ వాటన్నిటి ద్వారా కూడా మనం మన కుటుంబంలో కూడా పొదుపుని పాటించడం అడగాలి. ఫస్ట్ అడిగితే వాళ్ళు ఒకటికి రెండు సార్లు మనకు అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళకు తెలుస్తుంది వాళ్ళలో ఉన్న సామర్థ్యం ఏంటో. చాలామంది ఉద్యోగినులు వాళ్ళ వాళ్ళ విధులలో ఎంత బాగా రాణిస్తున్నారో మనం చూసాం. గతంలో మనకి ఇక్కడ కలెక్టర్లుగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, ఎస్పీలుగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, లేదు వివిధ రాజకీయ రంగాల్లో పనిచేసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా కొన్ని పురుషులు చేయలేనటువంటి పనులను కూడా చేశారు. ఎందుకంటే మహిళలు కొంచెం ఒత్తిళ్ళకి అతీతంగా పనిచేస్తారు చాలాసార్లు. సో అవన్నీ కూడా మనము గమనించుకొని మీరు మీ అధికారులుగా ఇప్పుడు మీరు పనిచేసే దగ్గర కూడా పురుషులకి చెప్పినంత ఈజీగా స్త్రీలకు చెప్పడానికి భయపడతారు. అయ్యా ఆమెతో కష్టం, ఆమెకు చెప్పలేము మనం అంటారు. చూడండి మీరు. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి మన గొప్పతనం ఏంటి అని. సో ఆ గొప్పతనాన్ని అట్లనే నిలబెట్టుకోవాలి. మనము మనకి అవకాశం ఇచ్చినప్పుడు ఈ అవకాశాన్ని చాలా సద్వినియోగం చేసుకొని ఆ పనికే వన్నదేవాలి. ఆ పని మనందరం కూడా చేయాలి.